ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎంతో ప్రతిష్టాత్మకమైన ఎయిమ్స్ తీసుకొచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు మా కర్నూలు జిల్లాకి ఐఐటి డిఎం ని తీసుకువచ్చి నూట ఎకరాల్లో నలభై కోట్ల రూపాయలతో ఐఐటి డిఎం భవనాన్ని నిర్మించిన మా మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాన్ని అమరావతిలో అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ద విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక మెట్ పరిశ్రమను తీసుకొచ్చి వేలాది మంది ఉపాధి పరిస్థితుల్లో ఈపీ కిట్స్ కానీ నెస్లింగ్ కిట్స్ కానీ అలాగే ప్రింటింగ్ టెక్నాలజీతో వైద్య పరికరాలు తయారు చేసే ఈ నెట్ ఎక్జాన్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆర్థిక పూర్వక చిత్తూరు చిత్తూరు జిల్లా నియోజం అపోలో పరిశ్రమ ఆరు వందల పన్నెండు కోట్ల పెట్టుబడి రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన మా నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్ష ఈ రోజు మన పోలవరం ప్రాజెక్టు ని ముప్పై శాతం నుండి డెబ్బై శాతం వరకు పూర్తి చేసినటువంటి గౌరవనీరు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి మా అనంతపురం జిల్లాకి పన్నెండు వేల తొమ్మిది వందల కోట్ల పెట్టుబడితో కియా పరిశ్రమ తెచ్చి పదకొండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు వైజాగ్ నగరాన్ని సైబర్ సిటీగా మార్చడానికి మిలీనియం టవర్స్ కట్టిన మా చంద్రబాబు నాయుడు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు మా కర్నూలు జిల్లాకి ఏడు వందల డెబ్బై కోట్లతో రోజుకి థౌజండ్ మెగా వార్స్ విద్యుత్ పవర్ అందించే ప్రపంచంలో అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఒకే చోట ఉండాలనే ఉద్దేశంతో అమరావతిలోనే సచివాలయం నిర్మించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్ష రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలాంటి పవర్ బిల్లులు పెంచకుండా ఎలాంటి పవర్ కట్లు లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు విద్యార్థుల భవిష్యత్తు కోసం మన అమరావతికి ఎస్ఆర్ఎం యూనివర్సిటీని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు నూట పది కోట్ల రూపాయలతో మా కర్నూలు జిల్లాకు ఓర్వకల్లు విమానాశ్రయాన్ని తీసుకువచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి

జన్మదిన శుభాకాంక్షలు అమెరికాకు వెళ్లి బెలిగేషన్ ఒప్పించి మన నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మైక్రోకా తీసుకొచ్చి ఎన్నో లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించినట్టు చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు